ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం నెల్లూరు జిల్లా శాఖ తరపున ఈరోజు సంఘం ఏర్పడి 75 సంవత్సరాలైన సందర్భంగా ప్లాటినం జూబ్లీ వేడుకలు జరిగాయి. భక్తవత్సల నగర్ ఉన్న సంఘమిత్ర హై స్కూల్ నందు ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ప్లాటినం జూబ్లీ వేడుకలకు ముఖ్య అతిథిగా తూర్పు రాయలసీమ పట్టభద్రుల శాసనమండలి సభ్యులు మరియు ప్రభుత్వ విప్ శ్రీ కంచర్ల శ్రీకాంత్, ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుత్తా శ్రీనివాసరావు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీ పి మాధవరావు, ప్రధాన కార్యదర్శి ఆర్ మురళీధర్, కోశాధికారి పి బుజ్జయ్య, గౌరవాధ్యక్షులు ఎంవి చలపతి, రాష్ట్ర organising secretary Bhaskar Reddy, state councillor G Srinivasarao, state councillor U Madhavarao పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా 1998 నాటికి అప్పటి ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా కలిపి ఒకే రకమైనటువంటి సర్వీస్ రూల్స్ సాధించడం అనేటటువంటి దానికోసం ఏకీకృత సర్వీస్ రూల్స్ లాగా కొన్ని జీవోలను ఏర్పాటు చేసి తద్వారా మనకి అందరినీ కూడా ఒకే చట్టం కింద తీసుకురావడం, అన్ని మేనేజ్మెంట్ జిల్లా పరిషత్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఇట్లా వాళ్ళందరినీ కూడా వాళ్ళ కొన్ని సర్వీస్ రూల్స్ ఏర్పాటు చేసి విద్యా వ్యవస్థని ఒక సరైనటువంటి గైడ్ పెట్టేటట్టుగా, మానిటరింగ్ వ్యవస్థ, పర్యవేక్షణ వ్యవస్థ అనేటటువంటి బలోపేతం చేసేట్టుగా, విద్యారంగాన్ని బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. అయితే దీని మీద కొంతమంది తమ యొక్క వ్యక్తిగతమైనటువంటి లాభం కోసం ఓ 2% మంది ఉపాధ్యాయులు దీని మీద న్యాయస్థానం ఆశ్రయించడం. ఎందుకంటే సాధారణ న్యాయస్థానాలకు వెళ్ళినప్పుడు కొద్ది కాంప్లికేటెడ్ ఉంటే సర్వీస్ మ్యాటర్స్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ముందు ఒక స్టే ఇచ్చేసేస్తారు. ఆ తర్వాత దాని మీద చర్చ జరుగుతూ ఉంటుంది, చాలా కాలాతీతం అయిపోతుంటుంది. ఆ విధంగా జరిగిన క్రమంలో ఈ స్థానికంగా చేసినటువంటి విషయాన్ని ఇలా కాదు అని చెప్పేసి కోర్టులు చెప్పడం, అయితే చేసింది తప్పు అని చెప్పలేదు, చేసిన విధానం ఎలా చేయాలి అని సూచించారు. దాంతో హైకోర్టు కొట్టేసినటువంటి ఆర్డర్స్ మీద అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే చివరికి 2015 సంవత్సరంలో మనకి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మేము చేసిన కరెక్ట్, దీన్ని అమలుపరచాలి అని. దాంతో సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క భావంతో, అభిప్రాయంతో ఏకీభవించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క లోకల్ క్యాడరైజేషన్ కోసం ఈ యొక్క విధానంలో ఈ ప్రొసీజర్ ప్రకారం ఈ యొక్క ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను సవరించుకోవాలి, దాని ప్రకారం ముందుకెళ్ళాలి అని వాళ్ళు సూచన చేయడం సుప్రీంకోర్టు వారు. అలాగే ప్రభుత్వ ప్రతిపాదనలు పంపినటువంటి వెంటనే ఈ యొక్క ప్రతిపాదనని కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించాలి అని చెప్పేసి నిర్దేశించడం జరిగింది. దీనిలో భాగంగా 2017 సంవత్సరంలో అప్పటి మనకి ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు, అలాగనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, వీరందరి యొక్క చొరవతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదన పంపడం, దాంట్లో భాగంగా GSR government service rules అని వాటిలో కొన్ని పారాగ్రాఫ్లను యాడ్ చేస్తూ కొన్ని రకాలైనటువంటి పోస్టులను ఇంటిగ్రేట్ చేస్తూ సవరణలు చేసి మరి 636E అని 638E అని రెండు స్పెషల్ ప్రొవిజన్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా వాటిని మార్పులు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అంతకు ముందు ఉన్నటువంటి కాలానుగుణంగా వచ్చినటువంటి జీవోలన్నింటినీ కూడా సూపర్ సీడ్ చేస్తూ 1962 నుంచి 2017 వరకు అంతకు ముందున్నటువంటి ఈ యొక్క రూల్స్ అన్నింటినీ కూడా సూపర్ సీడ్ చేస్తూ 72, 73, 74 జీవోలు ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఆ ప్రకారం అనేటటువంటి మొత్తం కూడా విద్యా వ్యవస్థ అనేటటువంటి అన్ని కేడర్లు ఒకే విధంగా అయ్యి పర్యవేక్షణ ప్రారంభం అవడం జరిగింది. మళ్ళీ దీనిలో భాగంగానే మళ్ళీ కొంతమంది దాని మీద కోర్టుకు వెళ్ళడం, తెలంగాణలో ఉన్నటువంటి ప్రొసీజర్ మీద కొద్దిగా భిన్న చేసినటువంటి విధానం మీద ఈ వాదనలని ఇలా కాదు ఇలా చేయాలని చెప్పడం, దాంట్లో భాగంగా మనకు కూడా గెజిటెడ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించింది ఏమీ అభ్యంతరం లేకపోయినా నాన్ గెజిటెడ్ పోస్టులకు సంబంధించి ఇదిగో ఇది ఇట్లా కాదు అని చెప్పేసి దాని మీద స్టేటస్ కో అనేటటువంటి ఇవ్వడం జరిగింది.